ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కీమా పిజ్జా. ఈ పిజ్జా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, చాలా ఈజీగా ఓవెన్ లేకపోయినా మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, కింద కూడా చాలా ఈక్వల్గా ఫ్రై అయింది. మరి మసాలా దగ్గర నుంచి పిజ్జా వరకు చాలా ఈజీగా తయారు చేసుకునే విధానం మన వీడియోలో ఉంది. మరి వీడియో ఎక్కడ ఆపకుండా పూర్తి వీడియో చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మరి ఇప్పుడు మనకి న్యూ ఇయర్ వస్తుంది కదా, ఈ న్యూ ఇయర్కి పిజ్జాని తయారు చేసి మీ పిల్లలకి పెద్దలకి అందించండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బయట కొని తెచ్చే కంటే ఇలా తయారు చేసుకుని ఇంటిల్లి పాది తింటే ఆ ఆనందమే వేరు కదండి. మరి నేనైతే ఇప్పుడు ఇలాగ ఈ పిజ్జాని తయారు చేసుకున్నాను. ఇంకా నాకైతే ఫుల్ జలుబు ఉంది, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు ఇంకా ఇలా దమ్ము వస్తుంది. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కుదరట్లేదు, అయినా కూడా కష్టం మీద వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడండి, పీస్ని కట్ చేసి మీకు చూపిస్తున్నాను. చాలా ఈక్వల్గా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా ఇది తింటుంటే కింద క్రిస్పీగా కరకరలాడుతూ పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. పైన సీజ్ చేసుకున్నాము కదా, అలాగే టమాటా ఆనియన్స్ అన్నీ వేసుకున్నాము. మరి దీని తయారీకి నేను దీంట్లో ఏమేమి ఉపయోగించాను అనేది ఇప్పుడు చూసేయండి. ముందుగా నేనైతే ఒక 50 గ్రాముల మటన్ కీమాని తీసుకుని శుభ్రంగా కడిగి కుక్కర్ గిన్నెలో వేసుకున్నాను. దీంట్లోకి ఒక కప్పు వాటర్ వేసి దీంట్లో చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసి మూత పెట్టి స్టవ్ పెట్టేసుకుని కుక్కరు పెట్టేసుకున్నాను. అది ఉడికే లోపల మనం పిండి కలుపుకుందాము. ఈ పిండి వచ్చేసి నేను కప్పున్నర మైదా పిండిని తీసుకున్నాను, జల్లెడ పెట్టి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను సాల్టు, ఒక స్పూను బేకింగ్ పౌడరు, ఒక స్పూను పంచదారని తీసుకున్నాను. ఈ పిండిలోకి ఇలాగ వేసేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా బటర్ ఉంటే వేసుకోండి, అలాగే నా దగ్గర బటర్ లేదు కాబట్టి. అలాగే మనం దీంతో స్పూన్తో కలిపితే అవ్వదు, చేత్తోనే కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక స్పూను నూనె వేసుకున్నాను. అలాగే మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేకపోతే ఇలా నూనె వేసుకోండి. అలాగే దీనికి ఒక అరకప్పు పెరుగు కావాలి. ఇలాగ ఒక అరకప్పు పెరుగు తీసుకున్నాను. ఇలా పెరుగు వేసుకుని కలుపుకోవాలి. అలాగే పెరుగు సరిపోకపోతే మీకు కలపడానికి ఇలా కొద్దిగా వాటర్ తీసుకుని పిండి మొత్తం సాఫ్ట్గా కలుపుకోవాలి. మన పూరి పిండిలా కాకుండా కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి. మన పూరి పిండి మెత్తగా గట్టిగా కలుపుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఏలు పెడితే ఇలాగా దిగాలన్నమాట. ఇలా అంతా బాగా మర్దన చేసుకుని పైన చేతికి ఇలాగా నూనె అద్దుకుని మొత్తం దీనికి ఈ పిండికి ఇలాగా ఈ ముద్దకి ఇలాగా నూనె అంతా ఇలా రాసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఈ పిండి వచ్చేసి 2 గంటలు నానాలి. అందుకని చెప్పి మనం ముందే కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి మసాలా తయారు చేసే విధానాన్ని అలాగే స్టఫింగ్ కావాల్సినవి చూసేద్దాం. ముందుగా మనమైతే కుక్కర్లో పెట్టుకున్న మటన్ కీమాని తీసి ఇలాగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి దాంట్లో కీమా వేసి ఫ్రై చేసుకోవాలి. దాంట్లో వాటర్ అంతా పోయిన తర్వాత చిటికెడు సాల్ట్, ఒక పావు స్పూన్ కారం వేసి ఇలా ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే దీంట్లోని 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఎల్లుల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుంటాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి సన్నగా ఇలా సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక టమాటాని మిక్సీ పట్టి పేస్ట్ లాగా చేసుకున్న ఆ టమాటా పేస్ట్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకుని దీంట్లోకి స్వీట్నెస్ కోసము టమాటా పుల్లగా ఉంటుంది కదా, అలా పుల్లగా ఉండకుండా ఒక స్పూన్ పంచదారని కూడా వేసుకోవాలి. అలాగే మన దగ్గర మ్యాగీ మసాలా ఉంటే ఆ మసాలా ఒక ప్యాకెట్ వేసుకోవాలి. అలాగే మీ దగ్గర టమాటా కెసప్ ఉంటే అది కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర కొద్దిగానే ఉంది, మీకు చూపించడం కోసం అది కూడా వేసినాను, కొద్దిగా ఉన్నది. మీ దగ్గర లేకపోతే ఇప్పుడు మనము ఈ టమాటా తోటి చేసినాం కదా, అది సరిపోతుంది. ఇంకా అది దగ్గరికంటే అయిన తర్వాత మనము కిందకి దింపేసుకోవాలి. అది చల్లారిన లోపల మనము ఈ పిండి అనేది ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని బాగా మర్దన చేసుకుని ఇలాగా ఒక పేపర్ మీద కానీ ఒక ప్లేట్లో కానీ తీసుకుని ఈ పిండిని ఇలాగా పూరీ కర్రతో కానీ ఇలా చేత్తో కానీ ఇలా పూరీలాగా చేసుకోవాలి. ఇలాగా మీరు పలచగా అన్నా చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇలా చేసుకుని ఒక ఫస్ట్ దోశల పెనం మీద 2 సైడ్లు కాల్చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనకి చూసారా రెడీ అయింది కదా. దీనిపైన మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ టమాటా మసాలాని, ఈ కెసప్ని ఇలాగైతే చేసేసుకోవాలి. ఇలా మసాలా అంతా పరుచుకున్న తర్వాత దానిపైన ఒక లేయర్ కింద మనము సీజ్ని వేసుకోవాలి. ఇలా సీజ్ వేసుకున్న తర్వాత దానిపైన ఒక టమాటా, ఒక ఆనియన్స్ని ఇలా లేసుల కింద కట్ చేసుకుని దాన్ని కూడా ఇలాగా అందంగా ఇలా చేసుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. దీనిపైన మళ్ళీ సీజ్ చేసుకోవాలి. అలాగే మనము దీనిపైన మనం కీమాను కూడా మధ్యలో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత అలాగే దీంట్లోకి మీకు ముందుగానే స్టవ్ పైన ఒకటి దలసరిపాటి గిన్నె కానీ లేదంటే ఇలా దోశల పెనాన్ని కానీ పెట్టి ఇసుక కానీ లేదా సాల్ట్ కానీ వేసుకోవాలి. నేనైతే సాల్ట్ వేసుకుని వేడి చేసుకున్నాను. అది వీటెక్కిన తర్వాత ఈ పిజ్జాని తీసుకెళ్ళి దానిపైన పెట్టి మూత పెట్టి ఒక 20 నిమిషాలు అలా కుక్ అవ్వనివ్వాలి. మంట అనేది మీడియంలో పెట్టుకుని కుక్ అయిన తర్వాత ఇలాగా దింపేసుకోవాలి. చూడండి, 20 నిమిషాల తర్వాత ఇలా ఈక్వల్గా వేడి వేడి పిజ్జా అయితే రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకుని ఈ పిజ్జా అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని కట్ చేసి మీకు చూపిస్తాను. చాలా టేస్టీ అయిన పిజ్జా ఈక్వల్గా అయితే కుక్ అయిపోయింది కదా. ఓవెన్ లేకపోయినా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి అలాగే మీకు మైదా పిండికి బదులుగా మీకు గోధుమ పిండిని కూడా వేసి ఇలా తయారు చేసుకోవచ్చు. అలాగే మీకు ఇంకా ఇక్కడ కూరగాయలు కూడా వేసుకోవచ్చు. ఈ మటన్ కీమాకు బదులుగా మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ని కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే టమాటా, ఆనియన్స్ వేసాను కదా, మీ దగ్గర క్యాప్సికమ్ కూడా ఉంటే వేసుకోవచ్చు. అవన్నీ ఇప్పుడు చూడండి, కట్ చేసాను కదా, పీస్ తీసి చూపిస్తాను. ఈక్వల్గా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా తింటే కరకరలాడుతూ, కింద కరకరలాడుతూ పైన క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ పిజ్జాను చూస్తేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అని అనిపిస్తుంది. అంత బ్యూటిఫుల్గా ఉంది కదా, అంత చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఈ న్యూ ఇయర్కి మీ వాళ్ళకు కూడా ఇలా చేసి అందించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.